నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బాన్సువాడలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆ మహనీయుని విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మన జాతీయ నేత, మేధావి, రాజ్యాంగ నిర్మాత, ఆయన అడుగుజాడల్లో మనమందరం నడుస్తున్నామని, అతనికి దేవునిగా పూజిస్తూ స్మరిస్తున్నామని తెలియజేశారు.
నేను సర్పంచ్గా ఇక్కడ పనిచేసిన. పాపం వాళ్ళు ఎంత సేవ చేసిందంటే, ఇవాళ నాకు పేరు వచ్చిందంటే ముఖ్యంగా వాళ్ళే. నేను మర్చిపోలేను జీవితాంతం. రాత్రి 12 గంటల 1 గంటకు పిలిస్తే వచ్చి పనిచేసింది కాబట్టి నాకు పేరు వచ్చింది. ఇవాళ ఎవరు అంటే సర్పంచ్ బాలరాజే అంటారు నాకు.
వచ్చినటువంటి మహానేత, స్వాతంత్ర సమరయోధుడు, మేధావి, మన రాజ్యాంగానికి ప్రపంచంలోనే కీర్తి ప్రతిష్టలు తీసుకురావడానికి విచ్చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంలో ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు సోదరులు, ఆడుతూ పాడుతూ యువకులు అంబేద్కర్ చౌరస్తాకు చేరుకొని ఇక్కడ కూడా అంబేద్కర్ గారికి పూలమాలలు సమర్పించుకున్నాం. ఇది దేశవ్యాప్తంగా ఒక ఊరు అని కాదు, గ్రామ గ్రామానన్నా, వీధి వీధిన, అన్ని చోట్ల కూడా ఈరోజు అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి జరుపుకుంటున్నారు. ఇది ఒక మహానుభావుని యొక్క పుట్టుక రోజంటే ఇది ఒక పండుగ లాంటి కార్యక్రమం. అందరికీ జరగదు ఇది. ఎవరైతే మహాత్ములు, మహానుభావులు ఈ సమాజానికి దారి చూపిస్తారో, ఈ సమాజానికి న్యాయం చేస్తారో వారే మహాత్ములైతారు. ఈ భారతదేశం అనే సమాజానికి ఒక దారి చూపించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మొన్ననే మనం కూడా ఈ నెల 5వ తారీఖు నాడు కూడా బాబు జగజీవనరామ్ గారి జన్మదినం జరుపుకున్నాం. ఇద్దరి మహానుభావుల జన్మదినం కూడా ఏప్రిల్లో వస్తుంది. ఇద్దరు కూడా ఈ దేశానికి రెండు కళ్ళు. వారు కానీ వీరు కానీ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి పరిధిలో వారు చేసిన సేవలు భారతదేశానికి ఎంతో ఉన్నాయి. జగజీవనరామ్ గారు వారు చేసినటువంటి వారి పరిధిలో వారి సేవలు ఎంతో ఉన్నాయి. ఇలా వారు చూపించినటువంటి మార్గాన్నే మనం ఈరోజు అమలు చేస్తా ఉన్నాం. ఇంత సోదరుడు బాలరాజు గారు అన్నట్టుగా వారు సర్పంచ్ ఉన్న కాలంలో సర్పంచ్ అనేది రాజ్యాంగ పదవి.